INQUILABTV prime time news కి స్వాగతం. ఖాళీ ఉద్యోగాలకు తక్షణమే నోటిఫికేషన్లు ఇవ్వాలంటూ విజయనగరం కలెక్టరేట్ వద్ద తెలుగు యువత ధర్నాకు దిగింది. విజయనగరం కలెక్టరేట్ లో జరుగుతున్న గ్రీవెన్స్ లో నిరుద్యోగుల సమస్యలపై తెలుగు యువత నేతలు డీఆర్ఓకు వినతి పత్రం ఇచ్చారు. అనంతరం కలెక్టరేట్ అవుట్ గేట్ వద్ద ఆందోళనకు దిగారు. ఈ సందర్భంగా తెలుగు యువత అధ్యక్షుడు వేమలి చైతన్యబాబు మాట్లాడుతూ జగన్ ప్రతిపక్ష నేత హోదాలో పాదయాత్ర చేస్తూ 2,30,000 ఉద్యోగాలు ఖాళీగా ఉన్నాయని, తనను గెలిపిస్తే వాటిని భర్తీ చేస్తానని అనేక బహిరంగ సభల్లో తెలియజేశారని గుర్తు చేశారు. ఆ ఎన్నికల హామీని నమ్మి యువతి యువకులు ఓట్లు వేసి ఆయన్ని గెలిపిస్తే 4 సంవత్సరాల 8 నెలలు పూర్తయినా ఇప్పటికీ ఉద్యోగాలు భర్తీ చేసే ప్రయత్నం చేయకుండా నిరుద్యోగులను మోసం చేశారని ఆందోళన వ్యక్తం చేశారు.
జరిగింది. ఎందుకంటే ఆ రోజు జగన్మోహన్ రెడ్డి ఊరూరు తిరుగుతూ కూడా 2,30,000 ఉద్యోగాలు ఖాళీగా ఉన్నాయని అన్నారండి. ఎందుకంటే ఆ రోజు చంద్రబాబు నాయుడు గారు చూసుకుంటే 18,000 డిఎస్సి పోస్టులు భర్తీ చేశారు. సుమారు 6,000 పైన పోలీస్ పోస్టులు భర్తీ చేశారు. ఏపీపీఎస్సీ ద్వారా 4,000 పైన ఉద్యోగాలు భర్తీ చేశారు. బ్యాక్లాగ్ పోస్టులు 6,000 ఉద్యోగాలు భర్తీ చేశారు. ఇన్ని భర్తీ చేసినా కూడా ఇంకా 2,30,000 ఉద్యోగాలు ఖాళీగా ఉన్నాయని చెప్పిన జగన్మోహన్ రెడ్డి ఈ రోజు అధికారంలోకి వచ్చిన తర్వాత ఒక్క జాబ్ నోటిఫికేషన్ కూడా విడుదల చేయలేదు. అందుకని మేము ఈ సందర్భంగా ఒకటే డిమాండ్ చేస్తున్నాం, నీకు ఇంకా సంవత్సరంన్నర నెలన్నర కాలం మాత్రం ఉంది. కాబట్టి ఈ నెలన్నర కాలంలో నువ్వు నిజంగా యువత మీద ఏమాత్రం చిత్తశుద్ధి ఉన్నా కూడా జాబ్ నోటిఫికేషన్ విడుదల చేయాలని ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాం. ఈ జాబ్ నోటిఫికేషన్ కానీ విడుదల చేయకపోతే రేపు రానున్న ఎన్నికల్లో యువతి యువకులు కానీ, నిరుద్యోగులు కానీ, విద్యార్థులు కానీ ప్రతి ఒక్కరు కూడా నీకు వ్యతిరేకంగా తెలుగుదేశం అలాగే జనసేన కూటమికి ఓటేసి చంద్రబాబు నాయుడు గారిని మళ్ళా ముఖ్యమంత్రి చేస్తారని ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నామండి.
INQUILABTV వీడియోలు మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. మా వీడియోలు మీరు వెంటనే చూడాలనుకుంటే కింద ఉన్న గంట సింబల్ని గట్టిగా కొట్టండి.